DSCలో PT పోస్టులు భర్తీ చేయాలని కోరుతూ ప్రత్యేక పూజలు నిర్వహించారు నిరుద్యోగులు. డిఎస్సి నోటిఫికేషన్లో 182 పీఈటీల పోస్టులతో పాటు పీఈటీ లేని 1500 ఉన్నత పాఠశాలల్లో పీఈటీ పోస్టులు శాంక్షన్ చేసి భర్తీ చేయాలని కోరుతూ Telangana unemployed and private physical education teachers association ఆధ్వర్యంలో యాదాద్రి జిల్లా యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామివారి వైకుంఠ ద్వారం నుండి హైదరాబాద్ వరకు మహాపాదయాత్ర చేపట్టారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చి న్యాయం చేయాలని కోరారు. యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం వైకుంఠ ద్వారం వద్ద పూజలు నిర్వహించి మహాపాదయాత్ర ప్రారంభించారు. అలాగే ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్యకు వినతి పత్రాన్ని అందజేశారు. తమ సమస్య పరిష్కారానికి కృషి చేయాలని ఎమ్మెల్యేను కోరారు. వినతి పత్రం అందుకున్న ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య సమస్యను సీఎం దృష్టికి తీసుకువెళ్తానని తెలియజేశారు.
ఉద్యోగ పీఈటీ టీచర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు డిఎస్సి నోటిఫికేషన్లో తక్కువ పోస్టులు వచ్చినందుకు గాను మా భువనగిరి జిల్లా అధ్యక్ష కార్యదర్శులు లక్ష్మణ్ గారు మరియు శ్రీనివాసన్న గారు ఈరోజు ఇక్కడి నుంచి మహాపాదయాత్ర శ్రీకారం చుట్టారు హైదరాబాద్ ముఖ్యమంత్రి గారిని కలవడం కొరకు. మరి ఈరోజు డిఎస్సి నోటిఫికేషన్లో గత ప్రభుత్వం 2023లో ఇచ్చినటువంటి డిఎస్సి నోటిఫికేషన్లో 164 పోస్టులు వస్తే ఈ ప్రభుత్వం ఒక 18 పోస్టులు మాత్రమే కలిపి 182 పోస్టులు మాత్రమే వేయడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో 1500 ఉన్నత పాఠశాలలకు పీటీ పోస్టు శాంక్షన్ లేదు. కాబట్టి మేమేమడుగుతున్నాము, తెలంగాణ తెచ్చుకున్నాక మొత్తం నిర్వీర్యమైంది, ఫిజికల్ ఎడ్యుకేషన్ మొత్తం నిర్వీర్యం అయిపోయింది, ఏ పోస్టులు జరగలే. గత 9 సంవత్సరాల ఒక నియంత పాలనలో ఒక 400 పోస్టులు మాత్రమే భర్తీ జరిగినాయి. మేము ఎన్నో దఫాలుగా ఉద్యమాలు చేసినా, రిక్వెస్ట్ చేసినా కానీ పోస్టులు పెంచలేరు. కాబట్టి మేము గౌరవ ముఖ్యమంత్రి గారిని ఇప్పుడు ఏమడుగుతున్నాం అంటే, హై స్కూల్ వరకైనా ఈ రోజు ఉన్నటువంటి 1500 ఉన్నత పాఠశాలలకు పీఈటీ పోస్ట్ శాంక్షన్ లేదు, వాటిని శాంక్షన్ చేసి ఈ డిఎస్సిలో భర్తీ చేయమని అడుగుతున్నాము. ప్రాథమిక ఉన్నత పాఠశాలలకు 3200 ఉన్నాయి, వాటికి కూడా శాంక్షన్ చేసి భర్తీ చేయాలి. ప్రైమరీ స్కూల్ నుంచి ఫిజికల్ ఎడ్యుకేషన్ ఉండాలి. ఈరోజు క్రీడలు లేకపోవడం వల్ల ఈరోజు చిన్న చిన్న పిల్లలకు షుగరు, టీబీ, ఉద్వేగం లాంటి వేరే జబ్బులు కూడా వస్తున్నాయి. కాబట్టి ఈరోజు యువత మొత్తం నిర్వీర్యం అయిపోతుంది. కాబట్టి ఈరోజు డ్రగ్స్, గంజా ఇట్లా స్కూళ్ళలో కూడా అలవాటు పడుతున్నారు. కాబట్టి క్రమశిక్షణ, డిసిప్లిన్ కోల్పోతున్నారు. కాబట్టి ఈరోజు ఈ పాఠశాలలో క్రీడలు ఉండడం వల్ల ఈ మొబైల్ ఫోన్లకు కూడా అడిక్ట్ కాకుండా ఉంటారు. కాబట్టి ప్రతి పాఠశాల ఖచ్చితంగా పీటీ ఉండాలి. ఈరోజు కొన్ని రాష్ట్రాల్లో ప్రైమరీ నుంచి కూడా ఉన్నాయి, కానీ మనం ప్రైమరీ నుంచి ఇవ్వట్లే. ఇప్పుడు హై స్కూల్ వరకైనా ఈ దఫా ఇచ్చిన తర్వాత అప్పర్ ప్రైమరీ స్కూల్కి ఇవ్వచ్చు. కాబట్టి ఈరోజు మేము ఇక్కడి నుంచి పాదయాత్ర ముఖ్యమంత్రి కలవడం కొరకు వెళ్తున్నాం. ఖచ్చితంగా మాకు ఉన్నటువంటి 1500 పాఠశాలలకు శాంక్షన్ చేసి ఈ డిఎస్సిలో భర్తీ చేయాలని చెప్పేసి మేము ఈ పాదయాత్రకు శ్రీకారం చుట్టడం జరిగింది.
గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు, విద్యాశాఖలో ఉన్నటువంటి మూసివేయబడ్డ స్కూళ్ళను కూడా ఓపెన్ చేస్తా అని చెప్పన్నాడు. విద్యాశాఖ కేటాయిస్తున్నాడు. రాగానే వారు వరుసగా ఉద్యోగ నియామక ఆర్డర్లు కూడా ఇచ్చారు. విద్యా వ్యవస్థ మొత్తం ప్రక్షాళన చేసి విద్యాశాఖ వారి దగ్గర ఉంచుకొని చేస్తున్నారు కాబట్టి మేము అభినందిస్తున్నాం. ఈరోజు పీఈటీ పోస్ట్ కొన్ని పోస్టులు పెంచేసినందుకు కూడా మేము చాలా సంతోషపడుతున్నాం. కానీ మా పీఈటీ పోస్టులు లేదని బాధపడుతున్నాం. కాబట్టి మాకు ఖచ్చితంగా న్యాయం చేస్తారని విశ్వాసంతో ఉన్నాం. మేము పూర్తి విశ్వాసంతో ఉన్నాం. మాకు ఖచ్చితంగా న్యాయం చేయాలని కోరుతున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం. మంది అభ్యర్థులు ఉన్నారు. మేము కావాలని ముఖ్యమంత్రి గారిని కోరి తెచ్చుకున్నాము కాబట్టి మేనిఫెస్టోలో కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి ఉన్నత పాఠశాల పీటీ పోస్ట్ ఇస్తామని మేనిఫెస్టోలో కూడా ఉండడం జరిగింది. ఇంకోటి, మా ఇక్కడ మా స్థానిక మా ఎమ్మెల్యే గారు, ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారు డిఎస్సి నోటిఫికేషన్లో ఉన్నారు కాబట్టి డిఎస్సి నోటిఫికేషన్లో వాళ్ళు ఉన్నారు. ఆ రోజు విడుదలైన దాంట్లో మా పోస్టులు గుర్తించి మాది చేయాలని చెప్పేసి అని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
జిల్లా జనరల్ సెక్రటరీ, ప్రైవేటు నిరుద్యోగుల సంఘం నుంచి సెక్రటరీ నేను. ఈరోజు మన సైదరన్న ఆధ్వర్యంలో మన యాదగిరిగుట్ట అంటే తెలంగాణలోని అతిపెద్ద పుణ్యక్షేత్రం అయినటువంటి యాదగిరిగుట్ట పాదాల సాక్షిగా మేము పాదయాత్ర చేయడానికి ముందుకు వచ్చినటువంటి నిరుద్యోగులందరికీ ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. ఈరోజు ఈ యాదగిరిగుట్ట నుంచి వెళ్ళి హైదరాబాద్ వరకు పాదయాత్ర కొనసాగాలి. ఎందుకంటే మా డిమాండ్ ఏంటంటే ప్రతి జిల్లాకు పోస్టులు ఉండాలి. 1, 2, 3 ఉన్నాయి. చాలా మంది నిరుద్యోగులు చాలా బాధపడతా ఉన్నారు. మేము యాదగిరి లక్ష్మీనరసింహస్వామి దయ వల్ల మాకు ఈ పోస్టులు రేవంత్ రెడ్డి గారికి స్వామి కలలో చెప్పి మాకు పోస్ట్ వేపిస్తాడని చెప్పి మేము అనుకుంటున్నాము. రేవంత్ రెడ్డి గారు కూడా చాలా మంచోడు. మా యొక్క మనసును అర్థం చేసుకొని పోస్ట్ వేస్తాడని చెప్పి ఈ సందర్భంగా మేము అందరం అనుకుంటా ఉన్నాం. కంపల్సరీ ముఖ్యమంత్రి గారు వేస్తారు. మేము మొన్న గత ఎలక్షన్లో కూడా మేము అందరం కలిసి మా ఊర్లో 1600 ఓట్లు ఉండే 1300 ఓట్లు వన్ సైడ్ వేయించాం మేము. నేను ఆ గ్రామ శాఖ అధ్యక్షునిగా తీసుకున్న బాధ్యత తీసుకొని ఆ ఊరు ఓట్లను వేయించిన. రేపు ఎంపీ ఎలక్షన్లో కూడా మేము వేపిస్తాం. మా నిరుద్యోగుల మీద కనికరించి మాకు ఈ పోస్టులు వేయాలని చెప్పి మేము.
అనేక చాలామంది యూత్ అనేక రకాలుగా చెడుదారి పడుతురు. వాళ్ళని సెట్ చేయాలంటే ఒక పీఈటీ ఒక్కడే దానికి ముఖ్య రూట్లో నడిపిస్తాడు. ఎందుకంటే ఇంట్లో భయం చెప్పలేరు, అమ్మ నాయన ఎవరు. ఈ స్కూల్లో వచ్చిందంటే ఒక స్కూల్ మొత్తం వ్యాయామ ఉపాధ్యాయులు అంటేనే భయాందోళనకు గురి అవుతారు పిల్లలు, క్రమశిక్షణతో ఉంటారు. ఎందుకంటే వాటి చెడు అలవాటు పోతుంటే ఆ చెడు అలవాటు కాదురా, ఒక క్రీడలు ఆడు, ఒక ఆట ఆడు, ఒక సర్టిఫికేట్ సంపాదించుకో, దీనివల్ల నీకు ఫ్యూచర్ ఉంటుంది, భవిష్యత్తు ఉంటుంది, రాబోయే కాలానికి నువ్వు స్ఫూర్తిదాయకంగా ఒక జాబ్ కొడతావు అన్న ఉద్దేశం నినాదంతోనే మేము పీఈటీ పోస్టులు భర్తీ చేసి ప్రతి స్కూల్లో పీఈటీలను నింపాలనే మన ముఖ్య ఉద్దేశం. ఖచ్చితంగా దీనికి ఎంతవరకైనా దీన్ని సాధించి తీరుతామని మేము పోరాడుతున్నాం. ఈ పాదయాత్రతోని యావత్ తెలంగాణ స్టేట్ అంతా కూడా దీన్ని అర్థం చేసుకొని నాయకులందరూ దీన్ని స్పందించి మాకు ఉద్యోగాలు నింపాల్సిందే కోరుచున్నాం.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.